తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో పనిచేస్తున్న షార్ ఎంప్లాయీస్ నివసిస్తున్న కాలనీలు తరచూ చోరీలకు నిలయాలుగా మారాయి. షార్ ఎంప్లాయీస్ నివసిస్తున్న కాలనీలో తమ ఎంప్లాయీస్ భద్రతను సెంట్రల్ ఫోర్స్ సీఐఎస్ఎఫ్ ఆధీనంలో ఉంచిన ఇస్రో ఇప్పుడు వారి భద్రతపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందని అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇస్రో కాలనీలైన డిఆర్డీఎల్, డిఓఎస్లో 2 చోరీలు జరిగాయి. డిఆర్డీఎల్ కాలనీ B4/67 ఇంట్లో చోరీ విఫలయత్నం కాగా, డిఓఎస్లో టీచర్ జనార్దన్ నివసిస్తున్న C2/87 ఇంట్లో జరిగిన చోరీలో 8 సవర్ల వరకు బంగారం, 120 గ్రాముల వెండి చోరీకి గురైనట్లు సూళ్లూరుపేట ఎస్ఐ రహీం రెడ్డి తెలియజేశారు. చోరీ జరిగిన ప్రాంతాలను ఎస్ఐ పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
నేను శ్రీహరికోటలో పెనుబాకు స్కూల్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను. మేము డిఓఎస్ కాలనీలో గత 4-5 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాము. శివరాత్రి సందర్భంగా 8వ తేదీ మేము మా స్వగ్రామైన మానవాళికి బయలుదేరి వెళ్ళాము. 9 శివరాత్రి చూసుకుని పండుగ చూసుకుని 9వ తేదీ ఉదయాన్నే ఇంటికి వస్తే చూస్తే తలుపు తాళం పగలగొట్టేసి లోపల ఎవరు గుర్తు తెలియని దొంగలు లోపల బీరువా లాకర్లో ఉన్న సుమారు 8 సవర్ల బంగారం, 120 గ్రాముల వెండి అవి ఎత్తుకెళ్ళినట్టు తెలిసింది. ఈ విషయాన్ని మనం కంప్లైంట్ ద్వారా ఎస్ఐకి తెలియజేస్తున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.